హలో హాయ్ నమస్తే, నా పేరు Sathish, మీరు చూస్తున్నారు Sathish from Nirmal YouTube channel. ఈ రోజు డేట్ వచ్చేసి జనవరి 7 తారీఖు, టైం వచ్చేసి సాయంత్రం 5:30 అవుతుంది. చూసుకుంటే మొత్తం స్నో పడుతుంది. క్లైమేట్ వచ్చేసి -13 ఉంది. సో ఈ రోజు డేట్ వచ్చేసి జనవరి 7 తారీఖు. ఎందుకు 2 సార్లు చెప్తున్నావు అనుకుంటున్నారా? రష్యాలో అయితే జనవరి 7 తారీఖు క్రిస్మస్ సెలబ్రేషన్ చేసుకుంటారు. ఇండియాలో అయితే డిసెంబర్ 25 తారీఖున అయితే చేసుకుంటారు క్రిస్మస్ సెలబ్రేషన్. రష్యాలో మాత్రం 7 తారీఖు, జనవరి 7 తారీఖు అయితే సెలబ్రేషన్ చేసుకుంటారు. ఇప్పుడు బయటకు వచ్చి ఈ టైంలో వీడియో ఎందుకు చేస్తున్నా అంటే, నేను పెట్టుకున్న మైక్ ఇక్కడ ఉంది కదా, ఇది రీసెంట్గా నాది చెడిపోయిన ఉండే, ఖరాబ్ అయిన ఉండే. వారం క్రితం ఆర్డర్ పెట్టిన ఉంటుంది. మొత్తం మైక్ కోసం ఆర్డర్ పెట్టినామైతే అది వచ్చేసింది. ఒక 1 వీక్ క్రితమే ఆర్డర్ పెట్టిన ఉంటుంది, 2 రోజుల క్రితమే వచ్చింది. కానీ డ్యూటీ ఉండటం వల్ల రాలేకపోయినా. సో ఇప్పుడు టైం వచ్చేసి సాయంత్రము 5:30 అవుతుంది. చూసుకుంటే మొత్తం చీకటి అయిపోయింది మనకు. ఈ చలికాలం వచ్చేసి సాయంత్రం 3:30 4 అయిందంటేనే మొత్తం చీకటి అయిపోతుంది. మామూలుగా అయితే ఈ చలికాలం మనకు సూర్యుడు కూడా కనిపించడం చాలా కష్టము, మొత్తం ఎప్పుడు మబ్బు మబ్బే ఉంటుంది. ఇంకా 4 3:30 అయిందంటే మొత్తం చీకటి అయిపోతుంది. ఇప్పుడు టైం వచ్చేసి 5:30 అవుతుంది. చూసుకుంటే వర్షం పడ్డట్టు మొత్తం స్నో కూడా పడతా ఉన్నది. సో వీడియో ఏంటంటే ఓజోన్ గురించి మీకు ఒక క్లారిటీ ఇద్దామని అయితే వీడియో. మనకు ఇండియాలో అమెజాన్, ఫ్లిప్కార్ట్ ఎట్లనో ఇక్కడ ఓజోన్ అని యాప్ ఉంటుంది. ఓజోన్లో మనము ఏ ఐటమ్ అయినా ఆర్డర్ పెట్టుకోవచ్చు. కొన్ని ఇండియా ఐటమ్స్ కూడా పప్పులు గట్టా కూడా దొరుకుతాయి. మసాలాలు, పప్పులు, ఎండుమిర్చి, కారపొడులు, చట్నీలు కూడా దొరుకుతాయి. సో అదే ఓజోను. అక్కడ లోపల కూడా వెళ్ళి ఒక వీడియో అయితే తీసుకుందాము మైక్ తీసుకునేటప్పుడు. సో చూసుకుంటే క్రిస్మస్ అని హాలిడేస్ ఉన్నాయి మనకు. డిసెంబర్ 29 నుంచి ఈ జనవరి 11 డేట్ వరకు హాలిడేస్ ఉన్నాయి. కానీ సెలబ్రేషన్ ఈ రోజు అయితే క్రిస్మస్, కాకపోతే అంత సెలబ్రేషన్ అయితే ఏం కనిపించట్లే. మన దగ్గర అయితే కొంచెం లైట్ ఫోకస్లు అట్లా అనిపిస్తుంది కదా, అంత అయితే సెలబ్రేషన్ ఏం కనిపించలే. న్యూ ఇయర్కి అయితే గ్రాండ్గా ఇట్లా పటాకులు గట్రా అయితే కొట్టినారు, కానీ క్రిస్మస్కి అయితే అంతేం కనిపించట్లే. మామూలుగా నార్మల్గా అంత ప్రశాంతంగా ఉంది. జనం కూడా బయట ఎక్కువ ఎక్కడ ఏం కనిపించట్లే. ఇప్పుడు నైట్ కూడా ఎక్కువ కాలే, 5:30 అవుతుంది. సో ఓజోన్ వచ్చేసి లోపల ఎట్లుంటుందో చూపిస్తా. చాలా మంది నాన్న మాకు ఓజోన్లో ఇంటర్వ్యూ వచ్చింది, ఓజోన్ ఆఫర్ లెటర్ వచ్చింది, ఓజోన్కు అప్లై చేసుకున్నాము, ఓజోన్ జాబ్ అని అంటారు కదా. లోపల ఎట్లుందో చూపిస్తాము. మామూలుగా అయితే ఇక్కడ బ్రాంచెస్లో అయితే మనకి ఇండియన్స్ అవకాశం ఉన్నది. ఎందుకంటే ఓజోన్లో జాబ్ చేయాలంటే కంపల్సరీ వీళ్ళ భాష రాయడం, చదవడం ఖచ్చితంగా వచ్చి ఉండాలి. మళ్ళీ అలాగే కంప్యూటర్ నాలెడ్జ్ కూడా 100% వచ్చి ఉండాల్సింది. ఎందుకంటే అంత సిస్టమ్ వర్క్తోని స్కాన్ చేసి మనకు ఆర్డర్ ఎవరు వచ్చింది అని బార్ కోడ్ని స్కాన్ చేసి అయితే ఇస్తారు. మనకి ఇక్కడ ఈ బ్రాంచెస్లలో అయితే పనిచేసడానికి వీలు అవ్వదు. వీళ్ళది ఏదైతే మెయిన్ గోదాము వేరే ఎక్కడైతే ఉంటుందో అక్కడైతే అన్లోడింగ్కు అక్కడ షిఫ్టింగ్ ఉంటే ఏరియాలో అయితే అవకాశం ఉండొచ్చేమో, కానీ సెంట్రల్ ప్లేస్లలో అయితే ఉన్నది. అది ఎట్లుంటుందో కూడా చూపిస్తాను మీకు, ఆ వీడియో కూడా పెడతా. ఈ వీడియో ఎందుకు చేస్తున్నా అంటే ఓజోన్ వల్ల మాకు ఓజోన్లో జాబ్లు వచ్చినాయి, ఓజోన్కి అప్లై చేసుకున్నాము, ఓజోన్ ఆపరేటర్ అని అంటారు కదా, మీకు క్లారిటీ వస్తుందని ఈ ఓజోన్ గురించి అయితే వీడియో తీస్తున్నా.
ఓజోను లోపల ఎట్లుంటుందో చూపిస్తా. మన రీసెంట్గా ఓజోన్లో ఒక 1 వీక్ క్రితము మైక్ ఆర్డర్ పెట్టినుంటి, మైక్ తీసుకోవడానికి అయితే పోతుంది ఇప్పుడు.
పా, లోపలికి పోదాం. ఏ, చూపెట్టు అది. అమ్మాయిలు ఉన్నారు.
Три.
ఇటు చూపెట్టు, ఏం స్కాన్ చెప్పి. ఇక మనం ఆర్డర్ చేసినప్పుడు ఇట్లా వస్తుంది. స్కాన్ చేస్తే మన ప్రొడక్ట్ అనేది మనకి ఇస్తారు. ఆన్లైన్ యాప్ ఇది. ఓపెన్ చేయి మైక్. ఓ, నా మైక్ నువ్వు ఇస్తున్నావు. తీయ.
ఇది రెండు వచ్చినాయి.
ఏ, ఫస్ట్ మధ్యలో తీయాలి.
ఇది, ఆహా, ఇది.
అది ఐఫోన్ది, ఇదేమో ఆండ్రాయిడ్ ఫోన్ది. అది ఇంగో ఇది ఉంది కదా, నా పాత ఫోన్, పాత మైక్ది ఇదే ఖరాబ్ అయింది. అయితే ఇంకోటి ఆర్డర్ పెట్టిన ఓజోన్లో.
దీని డైరెక్ట్
ఆర్డర్ పెట్టిన వన్ వీక్ వచ్చింది. అదేది ఇటు. మనం ఛార్జింగ్ ఇక్కడ పెట్టుకోవాలి. దీన్ని ఆన్ చేసుడంటే జస్ట్ సింపుల్గానే ఉంటుంది. ఈ బటన్ ప్రెస్ చేసి ఉంచితే ఆన్ అయిపోతుంది. చూడు, ఇక్కడ లైట్ వచ్చింది. కనెక్ట్ చేద్దాం.
కనెక్ట్ అయితే ఇట్లా గ్రీన్ లైట్ వస్తుంది. రీసెంట్గా అప్లోడ్ చేసిన కదా ఒకటి రష్యాలో 31st దావత్ అని, అప్పుడు మైక్ లేకుండే, మైక్ అయితే నాకు చెడిపోయిన ఉండే, ఖరాబ్ అయిన ఉండే. ఖరాబ్ అయిన తర్వాత వేరేది కొత్తది అయితే ఆర్డర్ పెట్టిన. ఇక్కడ మనకు ఇండియాలో అమెజాన్, ఫ్లిప్కార్ట్ ఎట్లనో ఇక్కడ ఓజోన్ అని ఉంటుంది. చాలా మంది నాకు యూట్యూబ్లో కామెంట్స్ కూడా పెడతా ఉంటారు, అన్న నాకు ఓజోన్లో ఆఫర్ లెటర్ వచ్చింది, అన్న నాకు ఓజోన్లో ఇంటర్వ్యూ అయిందని. సో ఓజోన్ అనేది ఇదే. ఓజోన్ అనేది ఇట్లా ప్రతి ఒక్క 10 ఇండ్లకు లేకపోతే గల్లీ గల్లీకి స్ట్రీట్ స్ట్రీట్కు చాలా ఉంటాయి. రష్యాలో పెద్ద కంపెనీ ఓజోన్ అనేది. మూలకు చూసినా ఈ ఓజోన్ కంపల్సరీ ఉంటుంది. మొత్తం చీకటి అయింది, లైట్గా స్నో కూడా పడుతుంది. సో ఎవరికైతే ఈ ఓజోన్ జాబ్ ట్రై చేసిన వాళ్ళు ఉన్నారో, ఆఫర్ లెటర్ ఇంటర్వ్యూ వచ్చిన వాళ్ళు ఉన్నారో వాళ్ళకు ఒక క్లారిటీ వస్తుందని ఈ వీడియో అయితే చేస్తున్నా. సో మొత్తానికి అయితే ఓజోన్ గురించి మీకు ఒక క్లారిటీ అయితే వచ్చింది అనుకుంటున్నా. సో వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్. నెక్స్ట్ మళ్ళీ మంచి మంచి వీడియోలు అయితే చేసి పెడతా. అంతే.